ఇక ఒక క్లారిటీ ఇవ్వదలుచుకున్నా. నిన్న ఒక చాలామంది మిత్రులు మన ఛానల్ని చూసేటోళ్ళు బీఆర్ఎస్ కోసమే ఛానల్ చూస్తే మీరు చూడకండి, బాధేం లేదు. బీఆర్ఎస్ను పొగడ్డానికో, బీఆర్ఎస్ను భుజాల మీద వేసుకొని జో కొట్టడానికో Chiluka Praveen చేయాలి, అట్లా Chiluka Praveen చేస్తే మేము బీఆర్ఎస్ కోసం ఛానల్ చూస్తామంటే మీరు చూడకపోయినా బాధ ఏం లేదు. ఎందుకంటే 4 కోట్ల ప్రజలల్లో 3,80,00,000 మంది ప్రజలు మా ఎస్సీ, బీసీ, ఎస్టీలే ఉంటారు. వాళ్ళలో ఒక 5% మంది ఛానల్ చూస్తే అద్భుతంగా TV9 కంటే ఎక్కువ నడుస్తుంది. నేను మొదటి నుండి చెప్తున్నా, నేను తెలంగాణ వాదిని, బహుజనవాదిని. ప్రాంతం బలంగా ఉండాలనుకుంటా, ప్రాంతంలో ఎస్సీ, బీసీ, ఎస్టీలు బలంగా ఉండాలనుకుంటా. నేనేమంటాడు, ఒక మిత్రుడు కామెంట్ పెట్టిండు, నువ్వు స్టాండ్ మార్చినావు అన్న అంటాడు. కేసీఆర్ స్టాండ్ మార్చలేదా? కేటీఆర్ స్టాండ్ మార్చలేదా? అంటే వాళ్ళ అవసరాలకు వాళ్ళు బీజేపీ కాళ్ళు పట్టుకుంటారు, వాళ్ళ అవసరాలకు వాళ్ళు కాంగ్రెస్కు దొంగచాటున కాళ్ళు పట్టుకుంటారు. కానీ మేము నిక్కచ్చిగా నిలబడి మాట్లాడుతుంటే మా మీద దాడులు జరిగినప్పుడు మా పేర్లు చెప్పారు ప్రెస్ మీట్లో. ఊరు పేరు లేని వ్యక్తుల పేర్లు చెప్పిండ్లే, ఎంత బాధ అనిపించాలి మాకు. ఊరు పేరు లేని వ్యక్తులు అసలు జర్నలిస్టులే కాదు, అనుభవమే లేదు, 4 రాతలు కూడా రాయలేరు. అలాంటి వ్యక్తుల పేర్లు చెప్పి Chiluka Praveen లాంటి 15 సంవత్సరాల మీడియా అనుభవం ఉన్న వ్యక్తిని మీరు విస్మరిస్తున్నారంటే ఇది నన్ను అవమానించినట్టు కాదా? ఇది నన్ను బాధించినట్టు కాదా? అంటే మీ స్టాండ్లు మీ వ్యూహాలు మీకున్నప్పుడు మా స్టాండ్లు మా వ్యూహాలు మాకుండవా? ఖచ్చితంగా ఉంటాయి. కాబట్టే నువ్వు స్టాండ్ మార్చినావు, నువ్వు బీఆర్ఎస్ను విమర్శిస్తున్నావు అంటే బీఆర్ఎస్ ఏమన్నా దేవుళ్ళ పార్టీ? మొత్తం దేవుళ్ళే ఉన్నారా అలా? బీఆర్ఎస్లో అవినీతి పరులు లేరా? బీఆర్ఎస్ మీద విమర్శలు చేయొద్దా? ఎందుకు జిహెచ్ఎంసీ ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పోటీ చేయలేదు? ఎందుకు టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికలలో బీఆర్ఎస్ పోటీ చేయలేదు? ఎందుకు ఆదిలాబాద్, కరీంనగర్, నిజామాబాదు, మహబూబ్నగర్కు సంబంధించిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఎందుకు పోటీ చేయలేదు? ఎవరికి లబ్ధి చేకూర్చింది తెర వెనుక? అంటే మేమేమో తెలంగాణ వాదమని మా గొంతు పోయేలా చించుకొని మాట్లాడుతా అంటే ఈ మీ మాట్లాడే మాటలన్నీ బీఆర్ఎస్ ఇమేజ్ పెంచుకోవడానికి అవసరం వస్తున్నది. పైగా ఇక్కడ మతతత్వ శక్తులకు అవకాశం ఇచ్చేది ఎవడు? 100% బీఆర్ఎస్ వాళ్ళే. ఇంకో కొంతమంది మిత్రులు ఏమంటున్నారు నిన్న కామెంట్లలో, నీకు బీఆర్ఎస్ ఎమ్మెల్యే టికెట్ ఇవ్వకపోతే నువ్వు స్టాండ్ మార్చినావు అంటున్నావు. బరాబర్ మారుస్తాం. ఎందుకు మార్చాం? కన్న తల్లిదండ్రులే మనకు తిండి పెట్టకపోతే, బట్టలు కుట్టించకపోతే నీ అవ్వ అని మర్రబడతాం. ఎందుకు గానవు నన్ను, ఎవడు కనమన్నాడు నన్ను అని మర్రబడతాం.
అలాంటిది ఒకరి కోసం పనిచేసి ఇంకొకరి దగ్గర జీతం అడుగుతామా? ఒకరి కోసం కష్టం చేసి ఇంకొకరి దగ్గర ఫలితం ఆశిస్తామా? ఏ తెలంగాణ వాదం కోసం అయితే మాట్లాడుతున్నామో ఆ తెలంగాణ వాదం మీద నిలబడ్డప్పుడు ఆ తెలంగాణ వాదం మీద మేము కూడా ఫలితం ఆశిస్తాం కదా. మేము కూడా ముందు ముందు ఈ తెలంగాణ కోసం బలంగా నిలబడాలనుకుంటాం కదా. కేసీఆర్ గారు ఉద్యమ సమయంలో ఒక మాట అనేటోళ్ళు, ఒక బలమైన మాట అనేటోళ్ళు కేసీఆర్ గారు ఉద్యమ సమయంలో ఏమని, దున్నపోతుకు గడ్డేసి బర్రెకు పాలు పిండితొత్తాయా అనేది. మరి మేము కదే అంటున్నాం, దొంగలకు టికెట్లు ఇచ్చి గెలిపియమంటే ఎవడన్నా గెలిపిస్తాడా? ఎవడు గెలిపాడు? మా టికెట్లు ఇర్రి, మేము ప్రజల దగ్గరికి పోయి, నేను మళ్ళీ చెప్తున్నా, రెండే టర్ములు మళ్ళీ మీ లెక్క మీ మనుమళ్ళు పుట్టేదాకా, మీ మనుమళ్ళకు మనుమళ్ళు పుట్టేదాకా మేము టికెట్లు అడగము. మాకంతా ఏమా దోసుక తినే దురుద్దేశం లేదు. రాజకీయాలనే పుట్టి రాజకీయాలలో సావాలన్న ఆశ కూడా మాకు లేదు. రెండే రెండు టర్ములు మా ప్రజల కోసం నిలబడతాం, ఆ ప్రాంతాలను అభివృద్ధి చేస్తాం. చలో మళ్ళా గౌరవంగా 2 టర్ములు అయిపోగానే 10 సంవత్సరాలకు రిటైర్మెంట్ మాకై మేము ప్రకటించి పక్కకు జరుగుతాం. మిమ్మల్ని జోలవాడాలి, మిమ్మల్ని జోకొట్టాలి, మిమ్మల్ని ఆకాశం అంత ఎత్తున చూపించాలి. మీరు మాత్రం దొంగలకు పిలిచి మళ్ళీ పార్టీ మారిన వాళ్ళని పిలిచి టికెట్లు ఇచ్చి వాడిని గెలిపియమంటే మళ్ళా లుచ్చగాళ్ళ కోసం ఆ దొంగల కోసం మళ్ళీ మా గొంతు వినిపించాలా? మేము చెంచాలమా? మీ బానిసలమా? మీరేమన్నా పైసలు ఇస్తాన్లా? తెలంగాణ అనే ప్రాంతం పట్ల అనువనువున మమకారం ఉన్నది కాబట్టి మాకై మేము మాట్లాడినాం సొంతంగా. మీరు స్క్రిప్టులు రాసిచ్చి కవిత్వాలు రాసిస్తే మేము మాట్లాడతలేం. లైవ్లో ఒక్కో మాట మన హృదయంలోకి వెళ్ళి వస్తుంది. చెప్పిన మాటలు కావు ఇవి, మా సొంత నాలెడ్జ్ ఇది. ఎవడో గొట్టంగాను మాకేం స్క్రిప్ట్లు పంపించలే, ఏ గొట్టంగాడు మాకు పైసలు పంపించలే.